హాయ్ అండి అందరికీ, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇల్లు ఎంత పీక్ పందిరేసిన, ఎందుకు అంటే ఇంకా అదే క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఇల్లుని కొంచెం మోడిఫై చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం మారుస్తున్నాను. దానికోసమే ఈరోజు ఇంట్లో ఉన్న కటాన్స్ మొత్తం పీకి ఇలా చూపిస్తున్నా మీకు. ఇవ్వండి, ఏం లేవు. ఇప్పుడే బజార్ నుంచి అయితే వచ్చాను. ఎప్పుడు కొంచెం నీట్గా రెడీ అయ్యి ఆ తర్వాత వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను కదా, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడే జస్ట్ ఐదు నిమిషాలు కూడా కాల బజార్కి వెళ్ళి వచ్చాను, కాళ్ళు చేతులు కడుక్కొని వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు టైము పదకొండున్నర అయింది. అయితే తీసుకురావాలి వెళ్ళేసి, ఇంకా ఇల్లంతా క్లీన్ చేద్దాంలే, కిచెన్ కొంచెం బాగాలేదు అందుకనేసి కొంచెం స్టిక్కర్స్ అవి అంటిద్దాము అని చెప్పేసి ఇలా మీకు కూడా చూద్దామని ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe అండి. ఇలా ఉంది కదా ఇల్లు, ఏంటి ఇంత దరిద్రంగా పెట్టుకున్నావు అని మాత్రం అనొద్దు, ఓకేనా? అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా చూస్తాను. ఇంకా బజార్ నుంచి వచ్చేటప్పుడు అయితే మా వాడికి స్నాక్స్ తీసుకొచ్చాను అనమాట. ఏం తింటున్నావు నాడియా? హలో, పాపం ఆకలేసినట్టుంది. వెళ్ళేటప్పుడు ఏం తిల్లా అయ్యగారు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏం చేశాను అంటే చోలే భటోరే చేసిన. ఒక్క పూరి తినేసి ఇంక బజార్కి వచ్చాడు. ఉదయం తొమ్మిది గంటలకు అట్టా బజార్కి వెళ్తే వచ్చేసరికి పదకొండు అయిందనమాట. ఇదిగోండి ఏం తీసుకొచ్చాడో చూస్తానండి. ఇదండి బజార్ నుంచి తీసుకొచ్చిన సామాన్లు అనమాట. అప్పుడు అంటే జమ్మూలో ఉన్నప్పుడు నేను స్టాండ్ తీసుకున్నాను, కూరగాయలకి అలాగే ఫ్రూట్స్కి ఉంటుందిలే అని చెప్పేసి ఇలాంటి స్టాండ్ ప్లాస్టిక్లో తీసుకున్నాను అనమాట. అది పాడైపోయింది. అంటే పోస్టింగ్ వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేస్తారు కదా, అప్పుడైతే ఇరిగిపోయింది అనమాట. ఇంకా సర్లే అదే అడ్జస్ట్ చేసుకుందామని చెప్పేసి చాలా రోజుల నుంచి అదే వాడుతున్నాను. ఇంకా అవి పైపులు పోయినాయిలే అని చెప్పేసి ఈరోజైతే ఈ లోహాదైతే తీసుకున్నాను అనమాట. మా వాడు చూడండి, ఇదిగోండి. ఇంకా కిచెన్లోకి ఎందుకో తెలీదు, ఈ వెస్ట్ బెంగాల్ వాతావరణం వల్ల ఏమో మరైతే గోడలకంతా బూజు వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. కొంచెం చుట్టానికి అసహ్యంగా అలా అనిపించింది. అది కాక ఇంకా బావగారు లేరు కదా, కొంచెం మనకు కూడా పని పెట్టుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా ఈరోజు ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. అందుకని ఈ స్టిక్కర్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ స్టిక్కర్స్ వచ్చేసి అంటే మనకి మీటర్ మీటర్ ఉంటాయి. సో ఒక్కొక్క మీటర్ వచ్చేసి నాకు పదిహేను రూపాయలు పడింది అనమాట. అంటే నేను మొత్తం తీసుకున్నాను కాబట్టి రోల్ రోల్ తీసుకున్నాను. దీంట్లో పది మీటర్స్ అయితే ఉంటాయి. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. వన్ ఎయిటీ చెప్పారు, నేనైతే వన్ ఫిఫ్టీ ఇచ్చాను అనమాట. మనం బేరాలు ఆడడంలో కొంచెం ముందుంటాంలేండి. సో ఇదొకటి. అలాగే ఈ స్టాండ్ వెస్ట్ బెంగాల్లో చెప్పాను కదా, కరివేపాకుకి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక ఆమెను అడిగితే ఆమె ఏమంటుందంటే, రీస చెట్టు నిండా కరివేపాకు ఉంది, కానీ ఆమె ఏమంటుంది తెలుసా, రీసెంట్గానే డాక్టర్ని కలిశాను, డాక్టర్ ఉండి కరివేపాకు ఎక్కువ తినండి అనేసి చెప్పారంట. సో ముందు తెలియదే మా అమ్మకి. నాకైతే భలే అనిపించింది, అయ్యో ఈ బెంగాల్ వాళ్ళు మనం ఇస్తే తింటారు కానీ మనకు అంత కూడా పెట్టే రకాలు కాదని చెప్పేసి. ఇదిగోండి అలాగే ఫ్రూట్స్ తీసుకొచ్చాను. ఒక జొ మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకున్నాను అనమాట. మొక్కజొన్న పొత్తుల మా సైడ్ అయితే మొక్కజొన్న అంటారు కదా, మొక్కజొన్నది. అలాగే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాబట్టి ఇంకా నాని సారీ లోహి కోసం జెండా, అలాగే భా భారతదేశం ఉంటుంది కదా, సో ఇది ఇంకా తిరంగా ఫ్లాగ్, ఇదేంటి బ్యాండ్ అనుకుంటుంది, బ్యాండ్ అయితే తీసుకున్నాను. సో వాడు రేపు స్కూల్కి వెళ్తాడు కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అందరూ మంచిగా తీసుకొచ్చుకుంటారులే, పిల్లలకి బాగుంటుంది అని చెప్పేసి అవైతే తీసుకొచ్చా. ఏ నువ్వు ఇప్పుడే పోగొట్టే వాకు, అన్నొస్తే ఏడుస్తాడు, ఓకేనా? ఇంకా ఫ్రూట్స్లో అయితే జామకాయలు అలాగే కటాలి కేలా తీసుకున్నాను. మీ అందరికీ తెలుసు కదా కటాలి కేలా అంటే. సో ఈరోజు ఈ రెండే తీసుకొచ్చా. ఇంక పో చేకడుక్కోపో, అది ఎగుటేసినట్టుంది పాపం స్వీట్. ఇవి ఈరోజు తీసుకొచ్చినటివి. సో ఇల్లంతా చూడండి ఎట్లా ఉందో. అన్నీ తీసేసిన, కిటికీలకి దా అవి ఉంటాయి కదా పరదాలు అన్నీ తీసేసినాను, అవి కూడా తీసేయాలి. ఇంకా అంత బెడ్ అంతా గలీజ్గా ఉంది. ఇలా ఉన్న ఇంటిని ఎలా చేస్తానో మీరే చూడండి. సో ఇంకా ఇది చూడండి ఎలా ఉందో. ఇది హాల్ అనమాట. ఈ హాల్లో కూడా అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. కిచెన్ చూస్తారండి. ఇంక ఇలా ఉన్న కిచెన్ని నేనైతే మోడల్గా అంటే కొంచెం స్టిక్కర్స్ అవన్నీ పెట్టేసి నీట్గా పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మరీ చండాలంగా పెట్టేస్తున్నా నేను, ఎందుకంటే టిఫిన్ చేసి వెళ్ళిపోయాం కదా, ఇంకా అంట్లు కూడా ఏం కడగలేదు, అవన్నీ అంట్లు అక్కడే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే అసలు నేను ఎందుకు అంటించాలి అనుకుంటున్నా అంటే ఇక్కడ చూస్తున్నారు కదా బూజు చూడండి ఎలా వస్తుందో, అసహ్యంగా కొంచెం వాటర్ పడినా కానీ అలా బూజు వచ్చేస్తుంది గోడల నిండా. ఇంకా అది ఎవరైనా వచ్చినా బాగోదులే అని చెప్పేసి ఇదిగోండి ఇలా బూజు అసహ్యంగా కనిపిస్తుందిలే అని చెప్పేసి నేను ఈరోజు కొంచెం స్టిక్కర్స్ అవన్నీ అంటిద్దాం అనుకుంటున్నా.
నేను అనుకున్నది ఒకటైతే ఏడు ఇంకొకలాగా జరుగుతుంది. అది ఎందుకు అంటే ఈ కిచెన్ కౌంటర్ ఉంది కదా, ఆ సామాన్లన్నీ కింద పెట్టేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేసినాను. అక్కడ చూస్తే ఏమో వాటర్ రావట్లా, అంకుల్కి అయితే చెప్పాలి అని చెప్పేసి అంకుల్కి అయితే కాల్ చేసినాను అనమాట. అంకుల్ అయితే వాటర్ వదిలాడు. అంతలోపు ఈ సామాన్లన్నీ కింద పెట్టుకుందాంలే అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. అంటే బూజు అన్నీ దులుపుకొని ఇంకా చిమ్ముకొని అలాగే ఇంకా అంతా నీట్గా తుడిచేసి క్లాత్లు అయితే మార్చేసాను. నేనైతే ఫస్ట్ క్లాత్ వేసిన అనమాట. నాకంటే ముందున్నోళ్ళు అంటే ఈ ఇంట్లో ఉన్నోళ్ళు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా చిన్న ర్యాకు, అక్కడైతే దేవుడి పటాలు పెట్టుకొని పూజ చేసుకున్నారు. కానీ మేమైతే అలా కాకుండా కిచెన్ కిచెన్ లాగే వాడుతున్నాము. వాళ్ళంటే దేవుడిని అక్కడ పెట్టి పూజ చేశారు. నేనైతే బెడ్రూమ్లో పెట్టుకున్నాను ఒక సైడు. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి అక్కడ తడిగుడ్డ కూడా పెట్టేసి పేపర్లన్నీ వేసేసిన అనమాట. మా వాడైతే హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. నేను అనుకున్నది ఏంటి అంటే పేపర్లు తీసుకొచ్చాను కదా బయట నుంచి, అది నాకు పూర్తిగా ఒక అంటే ఒక రీల్ అనమాట, ఒక టెన్ మీటర్స్ అయితే వస్తుంది. పదిహేను రూపాయలు అయితే మీటర్ పడింది.
నేను అదేం చేసినానంటే బాగుంటుందిలే కిచెన్కి అన్నట్టు తీసుకొచ్చిన. అదేమైంది అంటే కొంచెం లావుగా ఉంది, అది కాక బిట్లు బిట్లుగా అంటే ఒక్కొక్క పీస్ ఒక్కొక్క మీటర్గా అలా ఉందనమాట. బెటరే, కాకపోతే ఏంటి అంటే బరువు ఉండడం వల్ల నేను గోడ కంటిస్తే ఆ గోడకైతే అది అతుక్కోవట్లా. దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను అలాగే వేస్ట్ చేశాను అనమాట. ఫెవిస్టిక్ వేసిన అంటే ఫెవిస్టిక్ వేసి అంటించినా కానీ అంటుకోవట్లేదు, అలాగే స్టిక్కర్ వేసినా కానీ అంటుకోవట్లా, ఏది వేసినా కానీ బరువుగా ఉండడం వల్ల జారిపోతూ ఉంది. ఇంకేం చేస్తాం, నేను అనుకున్నది ఒకటి, అసలు నేను తెచ్చింది కిచెన్కి ఆ బూజంతా వస్తుందిలే అని చెప్పేసి గోడ కంటిద్దామని ఇంకా కిచెన్ కౌంటర్కి అయితే వేసేసాను. కింద ఉంటాయి కదా అరమార్లు, ఈ ర్యాక్స్లో అయితే దీన్ని కూడా నీట్గా తుడిచేసి ఇంకా దానికి కూడా వేసేసాను అనమాట. అదే అనమాట నేను అనుకున్నది ఒకటి, ఆడ జరిగింది ఒకటి. అంటే చాలా బొద్దింకలు అయితే ఉన్నాయన్నమాట. ఆ కిచెన్ని నేను అంటే మంత్లీ వన్స్ వన్స్ అయితే నేను క్లీన్ చేసుకుంటా, అయినా కానీ బొద్దింకలు భయంకరంగా ఉన్నాయి. అన్ని పిల్లలు పెట్టుకుని బుడ్డ బుడ్డ అయితే ఉన్నాయి. ఇంకా వాటిని చూసిన తర్వాత దేవుడా ఇంకా పిల్లలకి లేనిపోని రోగాలు వస్తాయని చెప్పేసి ప్రతి వస్తువు కూడా నేను నీట్గా తుడుచుకొని కడుక్కొని మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత కిచెన్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇక్కడ హాల్కి అయితే వచ్చాను. ఇంకా దేవుడి సామాన్లన్నీ కింద పెట్టేసుకొని ఇంకా పరదాలు అన్నీ వేసేసాను అనమాట. ఆల్మోస్ట్ నేను సగం పనే చూపిస్తున్నాను, ఎందుకంటే లాంగ్ లెంత్ అయిపోద్ది అని చెప్పేసి వీడియో. ఇంకా అక్కడ కిచెన్లో బట్టలన్నీ ఉతికేసి అన్నీ తగిలిచ్చి బెడ్ అంతా నీట్గా పెట్టేసి ఆ తర్వాత దేవుడి సామాన్లన్నీ పెట్టేసిన ఒక సైడు, అవి కూడా ఉతికేసిన అనమాట. ఇంకో సైడ్ అయితే వాషింగ్ మిషన్కి రెస్ట్ లేకుండా ఉతుకుతూనే ఉంది పాపం పొద్దుటి నుంచి.
పరదాలన్నీ తీసేసరికి
ఇలా కిటికీ ఓపెన్ చేశాను. అప్పుడు చూడండి ఆకుల్లో ఎంత పెద్ద పనసకాయ ఉందో. ఇదైతే దొంగతనంగా దాక్కునుంది. పనసకాయ అసలు కనిపించను కూడా కనిపించట్లా, అంత గ్రీనరీ భలే ఉందనమాట. ఈ కిటికీ ఓపెన్ చేయగానే చల్లటి గాలి అయితే వచ్చింది. అంకుల్ వాళ్ళకి తెలిసే ఉంటుంది, నాకు తెలిసి పండించడం కోసం అలానే పెట్టారు.
పనంతా అయిపోయింది. ఇల్లు చూడండి ఇప్పుడు ఎలా ఉందో, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అందరూ ఫ్రెష్ అయిపోయారు. ఇంకా కట్టన్లు, దుప్పట్లు, బెడ్షీట్లు, అలాగే కిటికీలు మొత్తం క్లీన్ అయిపోయినాయి. ఒక్క రోజులో ఒక మనిషి పనులన్నీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఫేస్ చూస్తున్నారు కదా ఎలా పీకిపోయిందో, అసలు వాటర్ కూడా తాగలేదు నేను. ఇంకా చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఇప్పటికైతే పని అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు టైం ఎంతో తెలుసా, ఐదయింది. చూడండి పిల్లలకి కూడా స్నానాలు చేయించేసాను, పనులన్నీ అయిపోయినాయి. మరి బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తా ఇల్లంతా ఎలా పెట్టాను అనేది. ఇదిగోండి, అప్పుడైతే చాలా బట్టలు ఉన్నాయి కదా అక్కడ, అవన్నీ తీసేసి అంటే బ్యాగ్లో అయితే పెట్టేసిన అనమాట. దానిపైన టవల్ కూడా వేసేసా. ఇంకా దేవుడి పటాలు మొత్తం ఇవన్నీ, అంటే ఈరోజు ఇంకా దేవుడి పటాలు ఒక్కటే బాకీ అనమాట. ఇంకా మిగతా పనులన్నీ అయిపోయినాయి. బట్టలు అలాగే కిటికీలు దులపడం కానీ కర్టన్స్ ఉతికేయడం కానీ మొత్తం అయిపోయినాయి. సో ఈరోజు తెచ్చాను కదా ఈ ర్యాక్స్ అయితే ఇలా కూరగాయలు అలాగే ఫ్రూట్స్తో నింపేసాము. ఇంకా ఇది కూడా నీట్గా పెట్టేసినాం అనమాట దేవుడి దగ్గర. ఇంకా రేపు ఒక్కటే ఇంకా దేవుడి పటాలను అయితే క్లీన్ చేసేసుకోవాలి. సో చూడండి ఎంత బాగా జరిగిందో, సో ఎంత బాగా చేసినానో చూడండి.
మాకైతే ఇక్కడ వర్షం పడుతుంది. బాల్కనీలో బట్టలన్నీ వేసున్నా. ఇగోండి అన్ని బెడ్షీట్లు ఇంకా కంబళ్ళు అన్నీ ఉతికేసి అయితే వేసాను అనమాట. పిల్లో కవర్స్ ఇక్కడ చూడండి. ఇంకా అంత వాతావరణం ఎలా ఉందంటే వర్షం పడేలాగా ఉంది. ఇదిగోండి ఎందాక ఆల్రెడీ పడింది, ఇప్పుడు మళ్ళీ పడేలాగా ఉంది. ఖచ్చితంగా పడిద్ది ఇలా ఉంటే. వాతావరణం మాత్రం కూల్గా ఉందనమాట. సరే రాండి ఒక్కసారి కిచెన్ కూడా చూపిస్తాను. మొత్తం ఉతికేసి మళ్ళీ ఆరబెట్టిన తర్వాత ఇప్పుడైతే పిల్లోలు మొత్తం నీట్గా పెట్టేసిన అనమాట.
నేను తొందరగా అయిపోద్దిలే అని చెప్పేసి పదకొండున్నర పన్నెండు నుంచి అయితే పనులు మొదలుపెట్టినా కదా. అసలు ఆడవాళ్ళు పని చేస్తున్నారు అంటే ఒకదానికొకటి వస్తూనే ఉంటాయి పనులు. కనీసం ఒక సెకండ్ కూడా రెస్ట్ తీసుకోకుండా అన్ని పనులు చేశాను అనమాట. అంటే ఒక్క అంట్లు కూడా అంటే ఉంటాయి కదా, చిన్న టీ గ్లాస్ కూడా వదలకుండా మొత్తము. సో బెడ్షీట్లు, అలాగే కిచెన్ కౌంటరు, ఇంకా బట్టలు ఉతకడం, బట్టలు ఆరబెట్టడం, మళ్ళీ నీట్గా పెట్టడం, బట్టలు మడత పెట్టడం, సో వాటిని ఆరినవన్నీ మళ్ళీ తగిలించడం, ఇవన్నీ చాలా పనులు అనమాట. ఒక్క రోజులో ఇన్ని పనులు ఒక మనిషి చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా నేను పొద్దుట్టించి ఇంకా చేస్తూనే ఉన్నాను. మధ్యాహ్నం మా పిల్లలు వచ్చినాక కూడా నేను లోహిన్ మధ్యలో తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. వాడు పన్నెండున్నరకి ఇంటికి వచ్చినా కానీ పాపం వాళ్ళకి ఏం చేసి పెట్టలా. ఇంకా చేయలేక నాకైతే ఓపిక లేక కొన్ని అంట్లయితే షింక్లోనే వేసేసాను. సో ఇలా ఉందనమాట. ఇన్ని అంట్లు తోమినా ఇంకా కింద అలాగే ర్యాక్స్ అన్నీ చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో. ఇంకా కింద అన్నీ తోమేసిన, ప్రతిదీ తోమినా అనమాట. ఎందుకంటే ఆ బొద్దింకలు ఉన్నాయి, ప్రతిదీ ఏంటంటే పాటీ పెట్టేస్తున్నాయి, నాకైతే నచ్చలేదు. ఇంకా అందుకని మొత్తం కడుక్కొని తుడుచుకొని ఇలా అయితే పెట్టేసుకున్నాను నీట్గా. అప్పుడైతే ఇక్కడ ఒక చెక్క ఉండింది కదా, దాన్ని కూడా తీసేసి బయట అయితే వేసేసిన అనమాట. దాంట్లో కూడా పురుగులు ఉంటున్నాయి అని చెప్పేసి అన్నీ బొద్దింకలే. ఇంకా వాటిని అసలు ఉంచడం నాకు ఇష్టం లేదు, అందుకే మొత్తం తీసి పైకి అలా బయట ఇస్తే నూకిన అనమాట. ఇంకా కొంచెం ఆట ఉండుంటే అంకుల్ ఓనర్ అంకుల్ ఉన్నారు కదా, వాళ్ళకైతే ఒక ఐదు కేజీల ఆట అయితే ఇచ్చేసిన.
ఇంకా అలాగే అంకుల్కి అయితే కొత్తవి సీసావి గ్లాసులు ఉంటాయి కదా, అవి ఓపెన్ కూడా చేయలేదు. నేనైతే రెండే రెండు తీసుకొని మొత్తం ఆయనకి ఇచ్చేసిన. దాని నిండా పురుగులే ఉన్నాయని చెప్పేసి ఇంకా అసలు వద్దు ఇవి ఉంటే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పేసి మొత్తం బీకాను అనమాట. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఫైవ్ ర్యాక్స్ బాక్స్ అనమాట. అది నాకు జమ్మూ వెళ్ళేటప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఏడు వందలు ఏమో పడింది. దాన్ని కూడా కింద ఉంటే పైన ఎక్కిచ్చేసిన. దాంట్లో ఏంటి అంటే వాటర్ ఏమన్నా పడితే కింద బూజు వచ్చినట్టు అవుతుందిలే అని చెప్పేసి అన్నీ పైకి ఇచ్చేసిన. అలాగే మకానే కూడా పైన పెట్టేసుకున్నాను అన్నీ కనిపించే విధంగా. ఇంకా ఎప్పుడులాగే ఉంది కిచెను. కాకపోతే ఈ గోడలకి నెక్స్ట్ టైం ఏమన్నా పేపర్ తెచ్చేసి పతలాగా ఉండేది పక్కా అంటించాలన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఆయిల్ పెడితే ఇక్కడ ఆయిల్ టిన్, సో ఆ మరకైతే అస్సలు పోవట్లేదు. అందుకని సబ్బేసి రుద్ది రుద్ది కొంచెం సేపటికి అంటే పెయింట్ పోతుంది కానీ అదైతే మరక పోవట్లా. అందుకని అయితే మంచిగా వాటర్ పోసి కడిగేసి జిడ్డు లేకుండా అయితే చేసేసిన అనమాట. ఇంకా కిచెన్ చూడండి ఒక్కసారి ఎలా ఉందో.
ఆ పేపర్లు వేసిన తర్వాత ఇంకొక రకంగా ఉంది, అంటే బాగుంది పర్లేదు, అప్పటికంటే బెటర్ అనమాట. ఇంకొకటి మిగిలిపోయింది ఏంటి అంటే ఆ గోడలకి మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి వేయాలి. సో పొద్దున్న చేసిన చోలే ఇంకా ఉందనమాట. ఇంకా పిల్లల కోసం ఏం చేయలేదు. ఇప్పుడు టైం అయితే ఐదున్నర ఆరు అయితే అవుతుందనమాట.
ఇంత అర్జెంటుగా అన్ని పనులు ఒకే రోజు ఎందుకు చేసినావు, అలసిపోతావు కదా అని అయితే మీరు అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బావగారు లేరు కదా, అదే బావగారు ఉండుంటే ఇన్ని పనులు చేసుకొని బట్టలన్నీ ఉతికి మళ్ళీ అంట్లన్నీ కడగాలంటే చాలా కష్టంగా ఉండేది. బావగారు లేరు కాబట్టి ఇన్ని పనులు చేశాను. అలాగే మనకి వినాయక చవితి వస్తుంది కదా, అందుకే ఇల్లు నీట్గా ఉండాలని చెప్పేసి మొత్తం నీట్గా పెట్టుకున్నా.
సో అదనమాట. పనులు చేసి చేసి నాకు కూడా అలసట వచ్చేసింది. ఇంకా పనులన్నీ అయిపోయినాయిలేండి, ఏమీ లేదు. కట్టన్లు మొత్తం గిట్టన్లు మొత్తం ఉతికేసిన, దుప్పట్లు గిప్పట్లు మొత్తం ఉతికేసి కిటికీలు కడిగికొండి ఇక్కడున్న పరదా కూడా తీసి పడేసిన అనమాట. ఎందుకంటే వెలుతురు రావట్లేదు, అలాగే కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి తీసేసాను. ఇంకా రేపటి నుంచి అది అంటే ఒక్క కిటికీ కానీ మనం ఓపెన్ చేసినామంటే మంచిగా గాలి వస్తుంది బయట నుంచి, అందుకని అదైతే ఓపెన్ చేసేసా. సో ఇదనమాట. మీకు కూడా నచ్చిందా? నాకైతే చలి పుడుతుంది, ఇప్పుడు స్నానం చేయాలి. బయట చూస్తే ఏమో వాన వస్తుంది అనమాట. కాకపోతే స్నానం ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ఇంత దుమ్ము ఉందో ఈరోజు. ఇల్లు జాడు పోచా అనమాట. ఏంటి వాటర్ వాటర్ పోసి కడిగాను. ఇంకా అవన్నీ చేసేసి నాకైతే బాగా అలసిపోయినా. సో ఈరోజు వీడియో అయితే చూసిండ్రు కదా, మంచిగా అనిపించిందా? ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి తినేయాలన్నమాట, ఆకలి అయితే దంచేస్తుంది. ఉంటా మరి, బాయ్ బాయ్.
Bye bye. Bye bye. Bye bye.
వాడేంటి ఆశ్చర్యంగా చెప్తుండు. సరే ఉంటా మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.